హలేలుయ మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సోదరి సహోదరులందరికీ వందనములండి అందరూ బాగున్నారా క్షేమంగా మేము గృహములకు చేరుకున్నారా ఇటు క్షేమమును ఇటు కాపుదలను మనము మనకున్న సమస్తాన్ని వెచ్చించి కొనలేమండి మనమందరము క్షేమంగా ఉన్నామంటే దేవుని కాపుదల మన చుట్టూ ఉన్నదంటే కంచవలే కేవలం మనం అనుకోవలసిన మాట ఒకటే మహోన్నతిని చాటును నివసించివాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా కోట నేను నమ్ముకును నా దేవుడని నేను యహోవాన్ని గురించి చెప్పుచున్నానని కీర్తనకారుడు తొంభై ఒకటిలో సెలవు మనం అనుదినము ఆయన కృపలను బట్టి ప్రతిరోజు చెప్పుకోవాలి మన ప్రాణములతో చెప్పుకోవాలి మన బిడలతో చెప్పాలి మన కుటుంబం అంతటితో చెప్పాలి మన ఇరుగు పొరుగు వారితోనూ అనేక మంది ఎదుట ఆయన వెలుగును ప్రచురించి వెలుగుగా మనం ఉండాలి ఆ వాక్యమే శరీరధారి మన మధ్య కృపాసత్య సంపూర్ణుడుగా నివసించారు మనకు అనేక రకములైన మాదిరిని ఆయన ఉన్నారు ప్రతి విషయంలో మనము ప్రభువారిని ఫాలో అవుదాము ప్రభువారిని ఆదర్శంగా తీసుకొని మన జీవితాల్లో ముందుకు సాగిపోతాం ప్రార్థనలోను వాక్యములోను తండ్రితో సహవాసం చేయడంలోను కుటుంబంతో ప్రేమగా ఉండడంలోను అందరినీ ప్రేమించటలోను క్షమించటలోను ప్రతి అందును మనము దేవుని ఆదర్శంగా తీసుకుందాం ఆయన మార్గములు నడుద్దాం అవి జీవ మార్గములు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు ప్రార్థన పరిశుద్ధుడా మహోన్నతుడా మహాగణుడా సర్వశక్తిమంతుడా మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియా పరలోక తండ్రి అయ్యా శ్రమలలోనే నీకు మొరపెట్టగా తండ్రి మమ్మల్ని విడిపించేవుడైనా గొప్ప చేసావు ప్రభు దీర్ఘాయువు చేత మమ్మల్ని తృప్తిపరుస్తున్నావయ్యా నీ కృపయ అయ్యా నీ కాపుదలయ్యాపు కారణము మేమే పాటివారము తండ్రి నీటి బుడగ వంటి జీవితం గలవారము ప్రభు గాలికి కొట్టుకొని పోవు ఎండుగడ్డి లాంటి జీవితమును కలిగి ఉన్న మమ్మల్ని మీరు ప్రేమించి ఆశీర్వదించి తండ్రి మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు అంటూ నాయన మీకు కృతజ్ఞతలు తెలుపుటకు ప్రభా మీ పాద సన్నిధిలో మోకరులని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని తండ్రి వారి కుటుంబములు కుటుంబములుగా దీవించి ఆశీర్వదించి మీ సన్నిధిలో ప్రభావారిని స్థిరపరచండి ప్రభు వాక్యము వారి చెవిన పడినప్పుడు ప్రభు చెవి గల వాడు వినుడుగాక అని పలికిన దేవుడు మా యొక్క చెవులను గాక అని ప్రభువ మేము వింటున్నామని మీ వాటిని ఆలకించు భాగ్యమంతా ఇచ్చేయండి ప్రభు ఎన్నిసార్లు హెచ్చరించినప్పటికీ తండ్రి వారు దేవునికి మీకును లోబడినట్లయితే మేము వాత వేయబడుతున్న మనస్సాక్షికి దగ్గర అవుతున్నామని వారిని వారు సరిచేసుకున్నటకు తండ్రి వారి యొక్క హృదయములను తండ్రి సిద్ధపరచండి పరిశుద్ధాత్ముడ అనుక్షణము మీరు మాతో మాట్లాడుతున్నటువంటి మాటలను గ్రహించగల జ్ఞానమును దయచేయండి హృదయమును దయచేయండి చూడగల నేత్రమును దయచేయండి ప్రభా అయ్యా ప్రార్థనలో ఏకి వారిని వారి కుటుంబాలకు కానీ ప్రభా అనారోగ్యంతో ఉన్న వారందరిని అయా మీ పాదశనెత్తి పట్టుచున్నాను అయ్యా సహాయం చేయండి విడుదలను దయచేయండి ఆరోగ్యమును దయ ఇచ్చేయండి ఎంతో మంది ప్రార్థన అవసరతలు అడిగిన వారు అందరు ఉన్నారు ప్రభు ప్రతి వారి అవసరత ఎరిగిన వాడు ప్రభా ప్రతి వారి అనారోగ్యమును కన్నీరును ఎరిగిన వారు ప్రభా అయ్యా వారికి ఆరోగ్యమును దయచేయండి అది ఎటువంటి బాధ అయినప్పటికీ సంపూర్ణ స్వస్థతను దయచేయండి ప్రభు విడుదలను దయచేయండి ప్రభు అప్పుల కాడితో ఎంతో మంది బాధపడుతున్నారు నలుగొట్టబడుతున్నారు ప్రభు అధికమైన సామర్థ్యం వారికి దయచేయండి అయ్యా పెంట కుప్పల మీద నుంచి పైకెత్తువాడవు తండ్రి పేద విధవరాలని కరువులో పోషించిన దేవుడవు ప్రభు నీ యొక్క ప్రవక్తను పోషించడానికి సామర్థ్యమును దయచేసిన దేవుడవు ప్రభు మీకు తండ్రి అసాధ్యమైనది లేదని అచంచల విశ్వాసముతో నా పోషకుడు నా దేవుడని విశ్వాసంతో ప్రభు వారందరికీ అప్పుల బాధ నుంచి విడుదల ప్రకటిస్తున్నాము తండ్రి మీ నామములో ప్రయాణంలో ఉన్న వారికి క్షేమము దా విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారికి క్షేమము దాయించండి వారి కుటుంబాల చుట్టూ మీకు కంచెని వేయండి బార్డర్స్ లోను ఆర్మీలోను ఉంటున్న వారి కుటుంబాల చుట్టూ మీకు కంచెని వేయండి ఆయురారోగ్యాలు వారికి దయ ఇచ్చేయండి తండ్రి ప్రతి కుటుంబము మీ పాద సన్నిధిలో కుటుంబ ప్రాంతంలో గడుపుటకు శక్తిని దయచేయండి తండ్రి జ్ఞానమును దయచేయండి తండ్రి అట్టి అలవాటు మా జీవన శైలిగా ఉన్నటకు తండ్రి ఆశీర్వదించండి మా బిడ్డలందరూ మీ బల్ల చుట్టూ వలమ మొక్కలు వాళ్ళ ఎదుగు భాగ్యము దయచేయండి వృద్ధాప్యము తల్లిదండ్రులను దీవించండి ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి ఎంతో మంది వృద్ధులు తండ్రి తమ బిడ్డల ప్రేమకు నోచుకోలేక వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాల్లో ఉంటున్న వారు ఉన్నారు ప్రభు అయ్యా ఎవరు విడిచినా ఎవరు మరిచినా మరువని ప్రేమ ముదిమి వచ్చి వరకు చంకనెత్తుకొని కాపాడే ప్రేమో ప్రభు వారందరికీ మహందరికి తండ్రి వినేవే తండ్రి కాచి కాపాడండి సంఘంలో సంఘ కాపులను మిషనలను ఏవాంజలిస్ దీవించండి తండ్రి వారి కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభు పరిచరలో ఎదురయ్యేటువంటి సవాళ్ళన్నింటినీ తండ్రి ఎదుర్కొనడా వారిని బలపరచండి తండ్రి నిజమైన వెలుగు ఉండేను అది లోకంలోని కూర్చొ ప్రతి మనుషుని వెలిగించుచున్నదని తండ్రి వెలుసెలవిచ్చి ఉన్నారు ప్రభు ప్రతి ఒక్కరికి సాక్షిగా ఉన్నటకు ప్రతి విశ్వాసి జీవితాన్ని తండ్రి రేసయ్య మరింతగా మహిమ నుండి అధిక మహిమలోనికి వెలుగుటకు సహాయం చేయండి కోర్టు సమస్యలతో ఉన్న వారికి న్యాయం జరిగించండి ప్రభా భార్యభర్తల మధ్య డివోర్స్ వరకు వెళ్తున్న వారు ఉన్నారు అయ్యా వారి హృదయంలో క్షమాపణ హృదయాన్ని దయ ఇచ్చేయండి ప్రేమించే హృదయంలో దయ ఇచ్చేయండి ఎంతమంది పురుషులైతే తండ్రి తమ భార్యలను మోసం చేస్తారు పరాయ స్త్రీలతో సంబంధములు పెట్టుకొని కుటుంబంలో కూల్చుకుంటూ విద్యల భవిష్యత్తును గాలికి వదిలేసి తిరుగుతున్న వారందరినీ ప్రభువా మీ సన్నిధికి సమర్పిస్తున్నారు వారి హృదయం బ్రద్దలవును కాక నూతన హృదయం వారికి దయచేయండి తండ్రి వారి కుటుంబములు కట్టండి ప్రతి పురుషుడు మీకు మాదిరిగా తండ్రి సంఘమును ప్రేమించి మీరు ప్రాణం పెట్టినట్లుగా తమ భార్యను ప్రేమిస్తూ కుటుంబాలను కట్టుకొందరు కాక ముయబడిన గర్భములో తెరవండి ప్రభువ నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అయ్యేటట్లుగా ప్రభువా నిషేధించబడుతూ ఎన్నో అవమానంలో గుండా నడిపించబడుతున్న స్త్రీలందరినీ ప్రభు మీరు వారిని మూలరాయిగా మార్చి గనపరిచారు ప్రభా అటువంటి భాగ్యం ఎవరైతే అని పిలువబడుతూ అవమానం నిందలు పడుతున్నారో వారందరికీ కూడా కలుగును కాక ప్రభు ఈ రాత్రి వేళ సమయం మేము అడిగినవి అడగనివన్నింటినీ కూడా మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ ప్రతి ఒక్కరిని నీ పేరు పేరును ఆశీర్వదించమని ఈ రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకుని నిద్రకు వెళ్ళుండగా మంచి నిద్రను దయచేసి నీ ప్రియులు నిద్రించుండగా ప్రభు వారి హృదయము దర్శించి వారి ఆశలన్నీ తీర్చమని వేకునే లేచి మేము దర్శనం చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించి భాగ్యము దయచేయమని నా ప్రభును రక్షకులైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను ప్రియాపర్లోకపు తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్